Yeleswarapu Hanuma Ramakrishna గారి పుష్పాంజలి. నా అభ్యున్నతి కొరకు అనేక త్యాగములు చేసి నాకు బాల్యము నుండి భక్తి జ్ఞాన వైరాగ్యపూర్వకమైన అనేక విశేషములు బోధించిన మాతృదేవత శ్రీ ఆదిలక్ష్మి కామేశ్వరమ్మ గారికి, పితృదేవులు శ్రీ లక్ష్మీనారాయణ గారికి సాష్టాంగ దండ ప్రణామములు. దైవ సమానులు, ఆధ్యాత్మిక గురువులు అయిన శ్రీ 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 విద్యాప్రకాశానంద గిరిస్వామి వారు, శ్రీ శుకబ్రహ్మాశ్రమము, శ్రీకాళహస్తి వారి పాదపద్మములకు వినమ్రతతో నమస్కరిస్తున్నాను. నాకు జీవనోపాధిని ప్రసాదించిన ఆంధ్రా బ్యాంకుకు సర్వదా దిగ్విజయమగుగాక. ఒకసారి శ్రీ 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 విద్యాప్రకాశానంద గిరిస్వామి వారు విజయవాడలో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో గీతాయజ్ఞం నిర్వహించారు. ఆయన, నాయనలారా, వాల్మీకి మహర్షిచే కథారామాయణ అనంతరం ముప్పై రెండు వేల శ్లోకములలో రచించబడిన Yoga Vāsistam అనే గ్రంథం చూడండి, మన ఋషులు ప్రకటిస్తున్నదేమిటో మరింత సుస్పష్టంగా గ్రహించగలరు అని సభను ఉద్దేశించి పలికారు. ఆ వాక్యాలు నన్ను ఎంతో ప్రభావితం చేశాయి. ఒకానొక జిజ్ఞాస నా యందు బయలుదేరింది. ఇక అప్పటి నుండి పూర్వం రచించబడినటువంటి వచన గ్రంథాలు సేకరించి చదవడం జరిగింది. ఒకటి, యోగ వాసిష్టము ఎనిమిది సంపుటములలో ముప్పై రెండు వేల శ్లోకాలు తాత్పర్య సహితంగా శ్రీ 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 పూర్ణానందుల వారు మరియు శ్రీ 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 విద్యాప్రకాశగిరి స్వాముల వారు పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ప్రచురించినవి. రెండు, శ్రీ జ్ఞానవాసిష్ఠ రామాయణము వచన కావ్యం బ్రహ్మశ్రీ వెన్నెలకంటి సుందరరామ శర్మ గారు రచించినది. మూడు, శ్రీ వశిష్ఠ గీత వాసిష్ఠ మహారామాయణము శ్రీ విద్యాప్రకాశగిరి వారు రచించినది. నాలుగు, జ్ఞానవాసిష్టము వచన కావ్యము బ్రహ్మశ్రీ చింతలపాటి లక్ష్మీ నరసింహశాస్త్రి గారు రచించినది. ఐదు, యోగవాసిష్టము వచన కావ్యము బ్రహ్మశ్రీ సముద్రాల లక్ష్మణయ్య గారు రచించినది. వీటిని సేకరించి అధ్యయనం చేసి బాగుగా పరిశీలించి ఆ తరువాత ఏర్పేడు ఆశ్రమము మరియు వ్యాసాశ్రమము వారు ప్రచురించినటువంటి మూల గ్రంథమును తీసుకుని దాని మీద నా ప్రయత్నము ప్రారంభించి తిని. శ్రీ వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుల మధ్య సంభాషణ రూపంలో ఉన్న ఈ Yoga Vasistam అఖండ రామాయణం, ఉత్తర రామాయణం అని కూడా చెప్పబడినది. అద్భుతమైన గ్రంథం అంటలో సందేహమేమీ లేదు.
ఎందుకంటే ఈ గ్రంథము ఓయి జీవుడా, నీవు ఇప్పటికే పూర్ణుడవై ఉన్నావయ్యా అని అత్యంత సుస్పష్టంగా నిర్దుష్టంగా నిరూపించి చూపుతోంది. ఇందలి విచారణ అత్యంత సులభమైనదేనని నా అభిప్రాయం. పాఠకుడు తాను చదువుచూ ఉండగానే తన యొక్క మోక్ష స్వరూపమును గుర్తు చేసుకునేట్లు చేయగల ఉత్తమ విచారణ మనకు ఈ గ్రంథంలో లభిస్తుంది. ఇట్టి మహత్తరమైన గ్రంథం విశదీకరిస్తున్న విషయమేమిటో అనేకులు గమనించి ఉండనట్లు నాకు అనిపించింది. ఇక మరికొందరు ఈ గ్రంథమును సామాన్యులు గ్రహించలేరు, ఇది అందరూ చదివే గ్రంథం కాదు, కుటుంబ వ్యవస్థలోని వారికి ఇందలి విషయం గ్రహించడం కష్టమవుతుంది మొదలైన అవిచారణాపూర్వకమైన అభిప్రాయాలు కలిగి ఉండటం కూడా నేను గమనించాను. ఇంకొందరు Telugu నవలల్లో కనబడే అత్యంత సరళమైన భాష చదువుటకు మాత్రమే అలవాటుపడి ఉన్నారు. లోని ఆయా సిద్ధాంతాలు ఉపనిషత్తులు మొదలైన ప్రాచీన గ్రంథములచే ప్రతిపాదించబడుచున్న సిద్ధాంతాలు వాటి సమన్వయం గ్రహించాలని మరికొందరు అభిలషించడం కూడా నేను గమనించాను. అట్టి వారినందరినీ దృష్టిలో పెట్టుకుని వర్తమాన వ్యావహారిక భాషలో శ్రీ వసిష్ఠరామ సంవాదము అనే పేరుతో వచనకావ్యము అనే ప్రయత్నం చేస్తున్నాను. ఈ పీఠికలో ఉదహరింపబడ్డ ఇతఃపూర్వపు గ్రంథాలు చదువుచూ ఒకానొక ఉత్సాహము ఆవేశములతో కూడుకొనిన ఉపన్యాసము వింటున్న అనుభూతి పాఠకునికి రావాలనే ఉద్దేశ్యముతో ఇందుకు ఉపక్రమించాను. ప్రకృతి వర్ణనలకు సంబంధించిన సుమారు ఐదు వందలు లేదా ఐదు వందల యాభై శ్లోకాలు మాత్రం వదిలాను. మిగతా అన్ని శ్లోకాలు యథాతథంగా ఇందులో చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా జ్ఞాన విచారణకు సంబంధించిన శ్లోకాలన్నీ రావాలని నా ప్రయత్నం. ఈ గ్రంథంలో యాభై ఆరు కథలు ఉన్నాయి. ప్రతి కథ పాఠకునికి మోక్షభావన అంటే ఏమిటో రుచి చూపుతుంది. స్వస్వరూపము విషయమై సర్వ సందేహాలు నివృత్తి చేస్తూ అనేక విశేషాలు చర్చాపూర్వకంగా తెలియజేస్తోంది. పాఠకునకు పునర్జన్మ, మృత్యువు, ఈ జన్మ యొక్క ముందు వెనకలు, దేహి దేహముల స్వభావ స్వరూపములు, దుఃఖముల మూలకారణం ఇవన్నీ సుస్పష్టమవుతాయి. ఈ జీవుడు పూర్ణుడు, అనంతుడు, అఖండుడు, శాశ్వతుడు. ఈతడు సాక్షాత్ ప్రత్యేగాత్మయే. వాస్తవానికి ఈతనికి జన్మ మృత్యువులు గాని ఆద్యంతాలు గాని లేవు అని అనేక దృష్టాంతాలతో ఈ గ్రంథం ప్రతిపాదించబడింది.
శృణ్వంతి విశ్వే అమృతస్య పుత్రాః ఆయే ధామాని దివ్యాని తస్తు వేదాహం ఏతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. ఓ అమృతపుత్రులారా, అది ఏమిటో మేము గ్రహించాము. ఆ మహత్తర తత్వము గురించి మీకు కూడా చెబుతాం, వినండి అని ఆ ఆత్మద్రష్టలు మనందరినీ ఆహ్వానిస్తున్నారు. మనందరిపై గల అవ్యాజమైన ప్రేమచే ఋషులు ఇదంతా చెప్పారు. భక్తి, జిజ్ఞాస ఈ రెండు ఉంటే చాలు, ఎవరైనా ఇది చదవవచ్చు. ఇది మీది, అది మాది అను రూపం గల మూర్ఖత్వం అంతా అవిచారణ చేతనే ప్రబలుతోంది. ఏ ఉత్తమ గ్రంథములోనిదైనా సరే జ్ఞాన విచారణ అనేది అందరి కొరకే అయి ఉంటుంది, అందరికీ సంబంధించినదే అవుతుంది. మహాత్ములకు వాల్మీకి, వ్యాసుడు, విశ్వామిత్రుడు, జీసస్, గురునానక్, మహమ్మద్, బుద్ధుడు, వశిష్ఠుడు, శంకరాచార్యులు వంటి వారికి వీరు మావారు, వారు మా వారు కాదు అను భేదభావం ఉంటుందా? ఉండదు కదా. మనమంతా అది గ్రహించాలి. వారి వాక్యములలో ఉద్దేశమును అర్థం చేసుకుని మనం బలోపేతులం కావాలి. మనందరి హృదయాల్లో అవధులు లేని అకృత్రిమమైన ప్రేమ వెల్లివిరియాలి. మన స్వస్వరూప ప్రభావం గ్రహించి స్వస్థ చిత్తులం కావాలి. నేను అల్పుడను అను రూపం గల బలహీనత, ఇతరులు అల్పులు అను రూపం గల జాడ్యము, ఈ రెండూ కూడా అధిగమించగలగాలి. ఈ గ్రంథములో విచారించబడిన విషయమేమిటో పరిచయం చేయటానికి మరొక చిన్న దృష్టాంతము విన్నవిస్తాను. ఒక అల్లరి బాలుడు ఉన్నాడనుకుందాం. అతడు బాధిస్తున్నాడు, లేక తనను తానే బాధించుకుంటున్నాడు. ఇప్పుడు అతనికి సత్ప్రవర్తన అలవర్చడం ఎట్లా? భయపెట్టడం ద్వారానా, నమ్మకం ద్వారానా, లేక విచారణ ద్వారానా? మొదటిది భయపెట్టడం. ఇలా, నాయనా బయటకు వెళ్ళకు, ఇతర బాలురను బాధించకు, అట్లా చేస్తే కొడతాను, ఇతరులను దూషిస్తే పాపం వస్తుంది, పాపపు లోకములకు వెళ్ళవలసి వస్తుంది అని చెప్పడం. రెండోది నమ్మకం ఇవ్వటం. నాయనా పెద్దలు చెప్పారు, గ్రంథములు చెప్పుచున్నాయి, కనుక సత్ప్రవర్తన కలిగి ఉండు, మంచితనముతో పుణ్యకార్యములను ఆశ్రయిస్తే నీకు పుణ్యం కలుగగలదు, పెద్దల చరిత్రలు చదువు, వారిని అనుకరించు అని చెప్పడం. మూడవది విచారణ లేక అవగాహన కలిగించడం. నాయన, నీవు కొందరిని బాధిస్తూ ఉంటే నీకన్నా బలవంతులు నిన్ను బాధిస్తూ ఉంటారు కదా.
చివరకు మిగిలేదేమిటి? బాధయే కదా. విచారణ చేయి. ఈ విశేషాలు దృష్టిలో పెట్టుకుని యోచించు. ఇతరుల పట్ల క్షమ, ప్రేమ, ఆప్యాయత కలిగి ఉండు. అట్టి ప్రవర్తన స్వభావసిద్ధంగానే శుభం చేకూరుస్తుంది. ఎందుకంటే ఇదంతా ప్రసరించి ఉన్నది నీవే. నిన్ను నీవు ప్రేమించుకోవడమే ఆనందంగాని ద్వేషించటం ఆనందమైన విషయం కాదు. నీవు వాస్తవానికి బలవంతుడవు, పూర్ణుడవు, సత్యమువు, నిత్యమువు. భయము, నమ్మకముల కంటే కూడా అవగాహన ఉత్తమమైనది, బలమైనది. స్వస్వరూపముకు సంబంధించిన విచారణ ద్వారా ఈ గ్రంథము భగవంతుని పట్ల ఉత్తమ అవగాహన పెంపొందింపజేస్తుంది. అందుచేతనే ఇది ఉత్తమోత్తమమైన గ్రంథంగా శ్రీ స్వామి రామతీర్థ, శ్రీ రమణ మహర్షి వంటి జ్ఞాన మార్గ అవలంబులచే, సంత్ తుకారాం వంటి భక్తాగ్రేసరులచే శ్లాఘించబడింది. అట్లే మహనీయులు అనేకులు ఇట్టి అభిప్రాయం వెల్లిబుచ్చారు. మత్ గురువులు శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి స్వామి వారు ఈ గ్రంథం పేరు వినగానే పులకిత శరీరంతో తన్మయులై మాట్లాడుతూ ఉంటారు. వారు తాము నిర్వర్తించిన నూట ఎనిమిది గీతాయజ్ఞముల సందర్భంలో అనేక చోట్ల ఉదయం పూట ఈ గ్రంథముపై ఉపన్యసిస్తూ ఉండేవారు. శ్రీ వసిష్ఠరామ సంవాదము అనుబడు ఈ వచన కావ్యం ప్రచురించే ప్రయత్నం యొక్క లక్ష్యములు మూడు. మొదటిది, నా మనస్సు దోషరహితమై నా యందు యజ్ఞభావము దృఢపడుట కొరకు. యజ్ఞార్థాత్ కర్మణో అన్యత్ర లోకోయం కర్మబంధన అని గీతాచార్యులు చెప్పి ఉన్నారు కదా. రెండవది, నాతో సహా సర్వుల యొక్క అంతర్యామియగు ఆ భగవానుని ఈ ప్రయత్నములు అనే పూజా పుష్పముల చే పూజించడం. మూడవ లక్ష్యము, శ్రీ వాల్మీకి విరచితమైన Yoga Vasista లోని వస్తువు అనేక మంది దృష్టికి తేవడం. హే వెంకటేశ్వర, సర్వేశ్వరుడవు, సర్వ జీవరాశుల్లోని అంతర్యామివి, సర్వస్వరూపుడవు కూడా నీవే. శివుడుగా, అల్లాగా, యెహోవాగా, ఇంకా ఇంకా ఎన్నో నామరూపాలతో ఆరాధింపబడుచున్నది నీవే. నా యందలి వాస్తవ తత్వము కూడా నీవే అయి ఉన్నావు. ఈ నా ప్రయత్నము సకల జనులకు శుభము, శాంతము, ఐకమత్యము, ఆనందము ప్రసాదించాలని నా ఆకాంక్ష. సమాజమంతటికీ క్షేమ, స్థైర్య, అభయ, విజయ, ఆయురారోగ్యములు సిద్ధించుగాక. ధర్మ, అర్థ, కామ, మోక్షములనబడే చతుర్విధ ఫల పురుషార్థములు మానవాళికి ప్రాప్తించుగాక. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు, శాంతి, అన్యోన్యత వెల్లివిరియుగాక.
ఈ వసిష్ఠ రామ సంవాదము అను గ్రంథ పుష్పమును పరమాత్ముని పాదపద్మములకు సమర్పిస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఇట్లు వైహెచ్ రామకృష్ణ.